ప్రధాని మోదీ youtube ఆదాయము ఎంతో తెలుసా? వామ్మో, నెలకు అన్ని కోట్ల! సోషల్ మీడియాలో ప్రధాని మోదీకి ఉండే ఫాలోయింగ్ చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. కోట్ల మంది సబ్స్క్రైబర్లు, ఫాలోవర్లు కలిగి ఉన్న ప్రపంచ దేశాల అధినేతల్లో మోదీ మోదీ ముందు వరుసలో ఉంటారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే తాజాగా ప్రధాని మోదీకి youtube channel ద్వారా ఎంత ఆదాయము వస్తుందో తెలుసా అని అది తెలిస్తే అన్ని కోట్లు వస్తుందా అని నోరు ఎల్లబెట్టడం ఖాయం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉంటారు. అదే సమయంలో సోషల్ మీడియాలో కూడా ప్రధాని మోదీ ఎన్నో రికార్డులను కొల్లగొట్టారు. ఇక ఆయనకు సోషల్ మీడియాలో ఉన్న ఫాలోయింగ్ ఫాలోవర్ల సంఖ్య కోట్లలో ఉంటుంది. ప్రధాని ఏదైనా పోస్టు పెట్టారంటే చాలు, అది కోట్లలో లైక్లు, షేర్లు, కామెంట్లతో వైరల్ అవుతూ ఉంటుంది. ఈ క్రమంలో ప్రపంచంలోనే అత్యధిక మంది ఫాలోవర్లు కలిగి ఉన్న రాజకీయ నేతగా ఆయన ముందు వరుసలో ఉంటారు. ఇక యూట్యూబ్లో ప్రధాని మోదీ ఛానల్కు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, వారి వల్ల ఎంత ఆదాయం వస్తుందో తెలిస్తే షాక్ అవుతారు. ప్రధాని మోదీకి ఫేస్బుక్, ట్విట్టర్తో సహా వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అకౌంట్లు ఉన్నాయి. అదేవిధంగా ప్రధానమంత్రికి నరేంద్ర మోదీ అనే అధికారిక youtube channel కూడా ఉంది. ఈ ఛానల్ రెండు వేల ఏడు అక్టోబర్ ఇరవై ఆరువ తేదీన ప్రారంభించారు. ప్రధాని చేపట్టే అన్ని ప్రాజెక్టులు, ప్రారంభోత్సవాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రధాని మోదీ ఇంటర్వ్యూలతో పాటు ఆయనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను ఈ ఛానల్లో ప్రసారం చేస్తూ ఉంటారు. అయితే ప్రధాని మోదీ youtube channel ఛానల్కు ఇరవై ఆరు పాయింట్ ఐదు మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్లో ఇరవై మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్న ఏకైక రాజకీయ నేతగా నరేంద్ర మోదీ తొలి స్థానంలో నిలిచారు. అంతేకాకుండా వ్యూస్, లైక్స్ ద్వారా ఈ నరే నరేంద్ర మోదీ ఛానల్ ప్రతి నెల భారీగా ఆదాయాన్ని సంపాదిస్తుంది. ఒక వీడియో విడుదల చేసిన ఒక రిపోర్ట్ ప్రకారం నరేంద్ర మోడీ youtube channel నెలకు వన్ పాయింట్ ఎయిట్ నైన్ లక్షల డాలర్ల నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ సెవెన్ లక్షల డాలర్ల మధ్య ఉంటుందని తెలిసింది. అంటే ఒక భారతీయ కరెన్సీతో అక్షరాల ఒక కోటి అరవై రెండు లక్షలు, నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది కోట్లకు కోట్లను నెలకు ఆర్జిస్తున్నారు. ఇక నరేంద్ర మోదీ youtube channel ఇప్పటికే ఇరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్భై రెండు వీడియోలను అప్లోడ్ చేసింది. వాటికి మొత్తముగా ఆరు వందల ముప్పై ఆరు కోట్ల వ్యూస్ వచ్చాయి.
చూడండి ఎన్ని వ్యూస్ వచ్చాయో. ఇక ఈ నరేంద్ర మోదీ youtube ఛానల్లో అప్లోడ్ చేసిన చాలా వీడియోస్ నలభై వేల వ్యూస్ దాటుతున్నాయి. సబ్స్క్రైబర్ల సంఖ్య కూడా భారీగానే పెరుగుతుంది. అత్యధిక వ్యూస్ కారణంగా నరేంద్ర మోదీ youtube channel భారీ మొత్తంలో ఆదాయాన్ని సంపాదించింది. ఈ ఛానల్ ప్రతి నెల సగటున పంతొమ్మిది వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. మరోవైపు నరేంద్ర మోదీకి ఫేస్బుక్లో నలభై ఎనిమిది మిలియన్ల మంది ఫాలోవర్లు ఉండగా ఇన్స్టాగ్రామ్లో ఎనభై రెండు పాయింట్ సెవెన్ మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తర్వాత youtube youtube సబ్స్క్రైబర్ల పరముగా బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారో రెండో స్థానంలో ఉన్నారు. జైర్ బోల్సోనారుకు ఆరు పాయింట్ నాలుగు మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉండగా మోదీ సబ్స్క్రైబర్లతో పోలిస్తే ఈ సంఖ్య నాలుగవ వంతు మాత్రమే ఉండటం గమనార్హం. చూడండి, ప్రధాని నరేంద్ర మోడీ youtube ద్వారా కోట్లు సంపాదిస్తున్నారు.